అమూల్యమైన కత్తెర గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తున్నా అని శ్రీ పవర్ శాంతి లాలు విజ్ఞప్తి చేశారు. ప్రజలకు ఏ ఆపద వచ్చినా 24 గంటలు అందుబాటులో ఉంటానని, ప్రతి వాడవాడలో డ్రైనేజీలు, వీధి దీపాలు ఏర్పాటు చేస్తానని, తాగునీరు అందిస్తానని, పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు, ఒంటరి మహిళా పెన్షన్, డబుల్ బెడ్రూమ్ ఇల్లు అందించే విధంగా కృషి చేస్తానని అన్నారు. కేవలం సేవ చేయడానికి కొరకే తాము రాజకీయాలకు వచ్చానని, నడిపల్లి తండా గ్రామ ప్రజలు ఆదరించి కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ప్రజల నుండి మంచి స్పందన వస్తుంది. అడుగడుగున ప్రచారంలో ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. కత్తెర గుర్తుకు ఓటు వేయాలని ప్రచారం చేస్తున్నారు. ప్రచారంకు మంచి ప్రజల స్పందన బాగుంది. గతంలో ఎంపీటీసీ పదవి చేసినందున ప్రజలు మంగళహారతులు పడుతున్నారు. ప్రచారంలో భాగంగా గ్రామ సర్పంచ్ అభ్యర్థి శ్రీ పవర్ శాంతిలాల్ మాట్లాడుతూ నడిపెల్లి తండా గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా ప్రజల పట్ల నిజాయితీతో నిలబడే నాయకుడిని ఎన్నుకొని గ్రామాన్ని అభివృద్ధిలో ముందుండేలా కోరారు. అభివృద్ధి నా ధ్యేయంగా పనిచేసే మమ్మలను ఆశీర్వదించి నడిపెల్లి తండా గ్రామ సర్పంచ్గా గెలిపిస్తారని కోరుకుంటున్నా అని శ్రీ పవర్ శాంతిలాల్ అన్నారు. మీ అమూల్యమైన కత్తెర గుర్తుకు వేసి భారీ మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తున్నా అని శ్రీ పవర్ శాంతిలాల్ విజ్ఞప్తి చేశారు. ప్రజలకు ఏ ఆపద వచ్చినా 24 గంటలు అందుబాటులో ఉంటానని, ప్రతి వాడవాడలో డ్రైనేజీలు, వీధి దీపాలు ఏర్పాటు చేస్తానని, త్రాగునీరు అందిస్తానని, పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు, ఒంటరి మహిళా పెన్షన్ అందించే విధంగా కృషి చేస్తానని అన్నారు. కేవలం సేవ చేయడానికి కొరకే తాము రాజకీయాలకు వచ్చామని నడిపల్లి తండా గ్రామ ప్రజలు అందరి కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ ప్రచారంలో నడిపెల్లి తాండా గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
నడపల్లి తాండా ప్రజలకు నమస్కారం. మీ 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 గ్రామానికి అభివృద్ధి పనులు చేయిస్తా, మీ అందుబాటులో ఉంటా. మళ్ళీ సీసీ కెమెరాలు వేపించి మీ పనులన్నీ సకాలంలో దగ్గరుండి చేయిస్తా. నీళ్లు కానీ, మోరీలు కానీ, లైట్లు కానీ నాకు సాధ్యం అయినంత వరకు కృషి చేస్తా. మళ్ళీ మళ్ళీ కూడా నా విన్నపం, మంచి నాయకులకు ఎన్నుకొని మంచి అభివృద్ధి చేసుకోవాలని నా కోరిక. నడిపల్లి తండా ప్రజలకు ధన్యవాదాలు.
ఆదరిస్తున్నారు. ప్రజలందరూ గెలిపించి మా పనులు చేయాలని, నాకు నిలబెట్టి వాళ్ళ కోరిక తీరాలని చేసి నాకు ప్రజల అందుబాటులో ఉంటాను. ఎప్పుడు ఎల్లకాలంలో కూడా అందుబాటులో పని చేస్తూనే ఉంటాను.
గెలిచిన తర్వాత ఏమేమి చేస్తారు?
గెలిచిన తర్వాత సీసీ కెమెరాలు, కుక్కల బెడద, కోతుల బెడద చేసి మీ గ్రామానికి తోడ్పడతాను. రేషన్ కార్డులు, పెన్షన్లు, వృద్ధాపాప పెన్షన్లు అందరికీ దగ్గరుండి చేయించి ఇంటింటికి పోయి ఏ సమస్యలున్నా తెలుసుకొని నేను ఈ 24 గంటలు మీ అందుబాటులో ఉంది. మళ్ళీ పై అధికారులకు ఎంట ఎంట ఏం సమస్యలు ఉన్నాయి నా ద్వారా పంపించి బీద వాళ్ళకు అందరికీ సహాయపడ్డ అభివృద్ధి చేస్తూనే ఉంటాను. మీ ధన్యవాదాలు నా ఇంట ఎప్పుడు ఉండాలి. మార్ భాయ్ బహన్ నాయక్ కార్బారి తమార్ ఆశీర్వాదేతి తమ్మన से అందుబాటు રેણો કાન આચો મન ક્યાં છ કાન તમ જીતારે છો. તમ જો કોચો કામ ઓ કામેનમાં સિદ્ધંગારું છું. એક આપણ તાંડેમાં વાંદરી કતરા જે મોરી લાઇટે એ વાટર પાણીરો સે માર જાનેતી કરન કંડરેન રાશન કાર્ડ పింఛన్ કેની કાંઈ ప్రాబ్లం రతో కుణసి రాત હોતો રાત ફોન કરો, मैं તમાર કન આવ જાઉં છું. मैं તમારો પવાર શાંતિલાલ. બસ.